హాయ్ హలో నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా రాజుపల్లి మండలం వెల్లాల గ్రామంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ఈరోజు మూడు జతలతో పాల్గొంటున్నారు. బోడి బుడ్డగిత్త అండి, బోడిగిత్త భైరవ బాద్షా భైరవ బాద్షా అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న గారి సారథ్యంలో పిఆర్ మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావడం జరిగిందండి.